Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఫైనల్లీ ఎలాగోలా మన Packing అయితే అవుతూ ఉంది. నాకేమీ వెళ్ళాలనిపించట్లేదు కానీ సర్దాలి.
నీ జాకెట్ వచ్చింది.
ఆయ్ నా కొత్త చీరకి జాకెట్ వచ్చేసింది.
వన్ టూ
అయ్యో అయ్ ఇది కూడానా?
త్రీ చెల్లి కూడా వచ్చేసినాయి.
ఓ వావ్, ఇది మీరు చూడలేదు కదా. ఇదిగోండి, ఇది ఒక మెటీరియల్ తీసుకుంది అనమాట అమ్మ సఖీలో. ఇది చూడలేదు, అప్పుడు టైలర్కి ఇచ్చేసాము.
ఓ ఇందాక చూపలేదు కదా.
చెల్లి నీ బ్లౌజ్ ఏది?
నాది సేమ్ అదే.
కుచ్చు కాదు, కుచ్చు వేయమని మళ్ళీ పంపించా. దానికి కుచ్చులు వేయలే వెనక ప్యాక్.
ఈ టాల్స్ వేయలేదంట, టాల్స్ వేయడానికి ఇచ్చారు. ఇదిగోండి మొత్తం ఇలాగా ఫుల్ వర్క్ వర్క్ ఉంది.
చెరో చెరో జాకెట్ ఇది కుట్టించి అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయిపోతుంది కదా అని. ఇది కూడా సఖీలో తీసుకున్నామండి.
సఖీలో మనకి మెటీరియల్ దొరికితే ఇట్లాంటి బ్లౌజ్ కుట్టించుకున్నాం అనుకోండి, చాలా శారీస్ మనకి మనం పేరప్ చేసేయచ్చు. అమ్మ దీని మీదకి ఇదైనా వేసేయచ్చు అనుకుంటా చూడు.
అవును చూసావా, ఆ కలరు మ్యాచ్ అయింది, ఇది కూడా మ్యాచ్ అయింది.
ఇది ఇదిగోండి ఇలా.
నైస్. అలా
శక్తిమాన్, ఓ శక్తిమాన్, కెమెరా ఆన్లో ఉంది శక్తిమాన్.
వీలైనంత మటుకు వీలైనంత మటుకు బ్లౌజులు అలా డిజైన్ సెట్ చేసుకుంటే
ఇలా కూడా వేయచ్చేమో,
అక్కర్లేదు, దానికి ఆ లైట్దే బాగుంటుంది.
అదే ఉంది.
బ్లౌజ్ డార్క్ అవుతుంది.
సో అన్ని మన బ్లౌజులు కూడా వచ్చేసినాయి. అమ్మా నాకు జ్వరం వచ్చినట్టుందమ్మా.
ఇది ఊరు నుంచి వచ్చేటప్పుడేమో
నిజంగా అమ్మా
ఉమ్,
వాళ్ళ మామయ్య గారికి జ్వరం వచ్చినట్టున్నది అని చెప్పారంట.
ఉమ్.
ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడేమో దీనికి జ్వరం వచ్చినట్టుంది. వాళ్ళ మామయ్య గారు నాకు జ్వరం వచ్చినట్టుంది నువ్వు ఆగిపో అని అన్నారంట.
జ్వరం అంటే
ఇప్పుడైతే అక్క నీకు జ్వరం వచ్చింది ఆగిపోవే.
అయితే ఆగిపో,
ఊరంటే చాలా ఎవరికొకరికి జ్వరం రావాలి అని. ఎన్ని ఏమైనా ఏమైనా
జ్వరం రాలేదే, నీ ఫీలింగ్ అది.
వెళ్ళక తప్పదు.
చదువుకున్నావు చిన్నపిల్ల నువ్వు.
అయిపోయిందా?
ఆడి టైగర్ ఆడి టైగర్ సూట్ కేసు
ఈ గుడారం మూసేనా? అందరికన్నా ఫస్ట్ ఎవరిది రెడీ అయిపోయింది అనుకుంటున్నాడు? ఆ టైగర్ సూట్ కేసు మా పొడ్డోడిది. ఎందుకంటే చెల్లి నేను ఇప్పుడు ఒకేసారి అనమాట జర్నీ.
చెయ్యి జాగ్రత్త,
సో ఒకేసారి అందరం కలిసి స్టేషన్కి వెళ్ళిపోదాము అని అనుకున్నా.
మొత్తం కుక్కి కుక్కి.
పట్టట్లేదా బాబా?
అయ్యో నాన్న ఏమండి మామిడి పళ్ళు బాక్సులు ప్యాక్ చేయాలి,
నువ్వు మీడియం సైజ్ తెచ్చుకున్నా నువ్వే అర్థమంటే స్మాల్ సైజ్ తెచ్చుకున్నా నేనేమైపోతా.
అవును, ఇంకా మ్యాంగో Packing ఉంది, జస్ట్ బాక్సుల్లో వేసుకున్నాం అంతేను.
నేను వాడికి అన్నం పెట్టుకోవాలి,
మ్యాంగో ప్యాక్
నువ్వు అన్నం పెట్టుకో.
పెట్టేసుకుంటాను.
నువ్వు పెట్టుకోవడం స్టార్ట్ చేయి, డిన్నర్ స్టార్ట్ చేస్తే. నాన్న ఆల్రెడీ పప్పలు మా నాన్న పప్పలు తేడానికి వెళ్ళారా?
తెచ్చేసారు.
తెచ్చేసారా? మా నాన్న పప్పలు కూడా తెచ్చేసారంట. నన్నే రమ్మన్నారు కానీ నేను ఇదిగోండి ప్యాకింగే ఇప్పుడు ఫినిష్ చేశాను. సో అందుకని వెళ్ళలేకపోయాను. అయిపోయా, నా Packing అయిపోయింది. వచ్చి అమ్మమ్మే మమ్మే నాకు జ్వరం వచ్చింది మమ్మే.
దీనికి జ్వరం వచ్చినట్టుందంట.
మ్యాచ్
జ్వరంలో ట్రావెల్ చేయకూడదు మమ్మీ,
చేయకూడదు, ఆగిపో.
చేయకూడదు, ఆగిపోండి.
అప్పుడు మీ ఆయనకి జ్వరం వస్తుంది.
అప్పుడు ఆయన వచ్చేప్పుడు మామయ్యకి వచ్చింది, వెళ్ళేప్పుడు నాకు వస్తుంది, నేను ఆగిపోతే మా ఆయనకు వస్తుంది అంట. వా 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 వా. శనిట్రా అటు తిరుగు, కూర్చో.
కూర్చో, చెప్పు.
అదిగో బాయ్, మేము వైజాగ్ వెళ్ళిపోతున్నాం చెప్పు. వెళ్తావా ఇక్కడే ఉంటావా? తాత పిలుస్తున్నారు చూడు. శని వెళ్తావా ఇక్కడే ఉంటావా చెప్పు. భీమవరంలో ఉందామా వైజాగ్ వెళ్దామా?
వైజాగ్ వెళ్దాం.
వైజాగ్ వెళ్దాం.
ఆయమ్మ అమ్మకి ఎక్కడికి వెళ్ళాలి? అమ్మక్క
అమ్మక్క నేను ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, నేను ఎక్కడికి వెళ్తాను?
అమ్మక్క ఏ ఊరు వెళ్ళిద్ది?
ఇప్పటిదాకా తెగ కబుర్లు చెప్పాడండి, కెమెరా పెట్టంగానే మా వాడు చుప్ చాప్ అయిపోయాడు కొంచెం. సరే ఇంకా మనం వెళ్ళి మిగతా Packing చేసుకోలేదు అనుకోండి, ట్రైన్ కూడా వచ్చి వెళ్ళిపోద్ది.
రే నానా తెచ్చిసారా?
నాన్న మామిడికాయలు ప్యాక్ చేస్తారా?
అదిగో టైలర్ గారు తెచ్చిస్తారు.
మనకంటే ఫాస్ట్గా ఉన్నారు టైలర్ గారు.
అమ్మా డాడీ ఇది ఎలా పట్టుకోవడం నాకు అవుద్దా?
మామిడికాయలు.
అవదు అదే
ఎలా పట్టుకోవాలా?
ఓకే, ఇదిగో
నీ కొడుకులకి ఇద్దరికి పనిష్మెంటే.
ఓకే
ఓ ఇక్కడ అతికేస్తారు ఎలాగా?
ఓకే,
వేస్తారు
ఓకే ఓకే,
బాగున్నాయి.
ఇప్పుడు
తాడు కూడా ఇస్తారే.
తాడుకోడు.
ఇదిగో ఇంకో మొక్క కూడా ఇచ్చారు కావాలంటే.
మీకు కావాలనుకుంటే ఈ మొక్క అక్కర్లేదులే, ఇంకా అది పళ్ళు ఉంటుంది కదా.
అది ఏమన్నా కావాలి.
ఇదొకటి. దీనికి దీన్ని థ్రెడ్ వేయమని.
ఇంకోటి ఏమి ఇచ్చావు
ఇంకోటి థ్రెడ్.
డాడీ? నా పప్పులా? చెల్లి నీకేం కావాలి?
ఏమొద్దు.
ఏమొద్దా?
మామిడి పళ్ళు కూడా వద్దా?
మరి ఇందులో పై ఇందులో పైన పెట్టచ్చా?
వద్దు, వాసన పట్టేస్తుంది. ఎందుకే?
ఎప్పుడు చూడు మామిడి పళ్ళు పట్టుకెళ్తున్నప్పుడల్లా ఇదేనే. ఆ బట్టలు పెడితే ఆ వద్దు వాసన వాసన పెట్టేస్తాయి. ఇప్పుడు ఇది పెడితే ఓ వద్దు వాసన పట్టేస్తాయి అంటుంది మళ్ళీ.
ఆవకాయ పచ్చడి ఉంది, దానికి కూడా వాసన పట్టేస్తుంది.
ఆ ఓకే పచ్చడి పెట్టచ్చా పోనీ ఇందులో? పడతావి ఇది. ఇదేంటి ఈ పొట్టలో సెపరేట్గా ఉంది?
అందులో పెట్టేసుకో.
దానికా
కోబేళ
నీకు కావాలా కోవా బిళ్ళలో?
కోప
వద్దందుగా.
దానికి ఏం వద్దాలి.
నాకేమొద్దు, నాకేమొద్దు.
అసలే ట్రిప్ పెట్టుకుందంట, పళ్ళ బిగువున ఉంటుంది. పాప ఒకటి తింటావా పాప?
ఒకటి తినెళ్తావా పోనీ?
ఒకటి తినమ్మా పాప.
బాగున్నాయి.
ఫ్రెష్ కోవా, ఇప్పుడే వేసిన ఫ్రెష్ కోవా. అది పట్టలేదు వీడియోలో.
పిన్ని డైటింగ్.
బాగున్నాయి.
ఒరే ఎవరైనా ఆ అంటారు, వీడు ఆ అంటారు.
ఎలా అంటున్నాడు? ఆ మాత్రం అన్నా అంటున్నాడు. ఇదివరకు ఊ అనేవాడు. ఊ అంటే ఎలా పెట్టాలిరా అనేదాన్ని.
ఊ అంటావా షన్ను, ఊ అంటావా?
బాదంగీర్లు అయిపోయినాయి అవి.
అయిపోయినాయి.
ఆడు ఊ అనే అంటాడు.
అదిగో
ఏది మా నాన్న బాదంగిరి కూడా తెచ్చారండి ఈసారి, ఎక్కువ తాగలేదని.
ఇటు చూడు,
ఏంటి ఫ్యాన్ ఏసీ
ఫ్యాన్ వేయాలి.
ఏసీలో డీల్ ఏసీలో డీల్ పోతున్నాం ఆగు.
వేసుకోవచ్చు కదా.
Very very fresh.
Oh oh my god, fresh అంటారు.
Oh my god, very very.
అది అంటే నోట్లో
వేసి మమ్మీ రాత్రి
ఇదిగో
లాలాజలం వస్తుంది, నువ్వు ఫ్రెష్ అని అంటే.
వేసేసింది. నాకు వద్దు, నేను ఇప్పుడే బాదంగిరి తాగాను, బాటిల్ బాదంగిరి తాగాను.
అదిగో చిన్న చిన్నపిల్లకి వద్దమ్మా, అది తింటలేదు ఆంచుడు.
చిన్నపిల్లకండి
సర్లే వద్దులే ఇప్పుడు. అది ఓ పక్కన బాదం గిరి తాగుతుంది, ఓ పక్కన కోవపిల్ల తింటుంది.
బాదం
బా, చాలా ఫుల్ ఫ్రెష్.
ఎంత ఫ్రెష్ ఉందే.
ఎందుకు మొక్కట్రా
ఇవన్నీ మా పప్పలు. ఇప్పుడు ఎలా నాకు ఇదొకటి అవుతుంది, ఇదొకటి అవుతుంది, ఆ సూట్ కేసు ఒకటి అవుతుంది, బ్యాగ్ ఒకటి అవుతుంది, హ్యాండ్ బ్యాగ్ అవుతుంది,
పట్టుకో.
ఆవకాయ పచ్చడి కూడా ఉంది,
మమ్మీ తీయండి బయట చూస్తా.
ఆవకాయ పచ్చడి కూడా ఉంది. దాన్ని ఎక్కడ పెట్టాలరా బాబు? దాన్ని పప్పల దాంట్లో పెట్టచ్చా?
తింటది. పెట్టచ్చు.
అయితే నాకు పప్పల బ్యాగ్ ఇస్తే బాగుండు, ఈ కవర్ కాకుండా.
భలే ఫ్రెష్, ఫుల్ ఫ్రెష్.
ఎప్పుడు వచ్చినప్పుడల్లా వితౌట్ అట్ట పెట్టి, నానా
దాన్ని నువ్వు తినేస్తున్నావు.
ఇంకోటి
నేను వచ్చినప్పుడల్లా వితౌట్ అట్ట పెట్టి, వితౌట్ బిగ్ షాపర్ ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు అంతే.
నానా
నేను ప్రతిసారి ఇలా సంకలో పెట్టుకెళ్ళి అట్ట పెట్టి, ఈసారి కూలీలు పెట్టి మోసుకెళ్లాల్సిన అట్ట పెట్టి.
నానా
నన్ను
ఏంటి ఇది ఎవరు మొయ్యలేరు.
అవును, కూలీలకి పెట్టుకోవాలి
కూలీలు కూడా ఒకటే మోయగలుగుతాడు.
డాడీ. వాళ్ళు మోస్తారు కదా డాడీ కూలీలు. కింద టేప్ వేయాలేమో కింద నుంచి ఊడిపోకుండా.
అటు రేపే ఉంది ఇప్పుడు మన ఆల్రెడీ
సరే
మే వీడి కార్యక్రమం ఇప్పుడు అవుతుందా?
అయిపోవచ్చు అయిపోవచ్చు సన్న టైం అయిపోతుంది, మనం ఫాస్ట్గా టైం.
డాడీ, అన్నీ నాకేగా,
అన్నీ నీకే.
అదిగో అన్ని పొట్లం కట్టేసుకో.
అన్ని కట్టేస్తా మోత.
ఏ ఫ్రిడ్జ్లో
ఈ బిగ్ షాపర్ పట్టుకెళ్ళారా?
అదిగో
మా ఫ్రిడ్జ్లో మొలకాడలు అన్నట్లు మొక్కలు
అవునా, చూస్తాను ఉండండి, ఉంటే పట్టుకెళ్ళిపోతాను.
ఎక్కువ తెచ్చారా?
కాదు, మనడే సగం ఆడింది.
ఇది మనం పెట్టుకున్న ఆవకాయ పచ్చడి.
మొన్నటి చాలా ఉండిపోయినాయి వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్.
చెల్లి నీకు ఇందులో పెట్టాను అమ్మా, ఇదే కదా.
అదే
దీనిలో ఇంకా ప్లేస్ ఉంది, నువ్వు ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది ఆపుద్దా?
ఇదిగో నీ బ్లౌజులు కూడా వచ్చినాయి.
ఆపుతుంది.
బ్లౌజులు బ్యాగ్లో పెట్టుకుంటారులే.
ఇదిగో రమ్మ,
ఇదొకటి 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 ఇదొకటి, ఆ సూట్ కేసు ఒకటి, ఆ హ్యాండ్ బ్యాగ్ ఒకటి.
ఆ సూట్ కేసులో ప్లేస్ ఉంచాను వాటి కోసం.
ఇదిగో ఇది సంధ్యకి ఒకటి, రమ్యకి ఒకటి కుట్టించాం కదా. ఇది రమ్య బ్లౌజ్ కూడా తెచ్చిచ్చేసారు టైలర్ గారు ఇది. అండ్ ఇది ఏమో Ramya blouse blue sari మీదది.
కొత్త blue sari.
రమ్ము నీ రెండు బ్లౌజులు రెడీ.
ఏ ఇది సూట్ కేసు, ఇది బ్యాగ్ ఒకటి రెండు, ఈ మామిడికాయల డబ్బా మూడు, ఈ పప్పాళ్ళ బ్యాగ్ నాలుగు, ఈ హ్యాండ్ బ్యాగ్ ఐదు.
ఓకే ఓకే. ఐదు ఉన్నాయా మీ లగేజ్?
బ్యాక్ తీసుకుందాం ఆరు బ్యాక్.
చెల్లి
ఆ చెల్లి మ్యాంగోది ఇది, దాని ల్యాప్టాప్ బ్యాగ్ ఉంది, దాని వాడి టైగర్ సూట్ కేసు ఉంది, దాని బ్లూ సూట్ కేసు అలా.
పెద్ద సూట్ కేసు.
ఇక ఇది ఎక్కువ కా కాకూడదు అని అంటే దీనిలో ఇది ఎలాగా పెట్టేసుకోవచ్చు.
ఓ పని చేస్తామే, మేము బియ్యం తెచ్చుకునే బస్తా ఉంటుంది, ఆ బస్తాలో మొత్తం ఇవన్నీ పట్టేస్తాయి, తీసుకెళ్ళొచ్చుగా.
అన్ని ఇలా బజార్
ఏమో మోసుకెళ్ళిపోవచ్చు చూడు. లేకపోతే అది అది కాస్ట్లీ బ్యాగ్ని ఈ బిగ్ షాపర్లో వేసి తీసుకెళ్ళొద్దు అంటండి.
మరి
సర్లే పట్టుకోవటానికి వీలవుద్ది అనుకుంటే పట్టుకో.
అదే పట్టుకోవడానికి వీలవుద్దని ఎలా.
ఓకే
మా ఆయన ఎలాగో రేపు పొద్దున్న స్టేషన్కి వస్తా అన్నారు మమ్మల్ని పిక్ చేసుకోవడానికి.
ఓకే, ఆయన వస్తే
పెట్టేస్తా అన్నారు ఏకంగా మేము వస్తున్నామని.
సర్లే ఆయన వస్తే మేనేజ్ చేసుకోవచ్చులే. ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి.
హ్యాపీగా.
సంతోషంగా. ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి. సంతోషంగా లావోస్కి వెళ్ళిరా.
Happy journey.
నాన్న రండి, మేము ముగ్గురు రండి రండి కమన్ ముగ్గురు ఇటు షన్ను షన్ను ఇక్కడ.
ముగ్గురు పెట్టు, ఇటు వచ్చేసాను. పెట్టు.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండి బాగా చదువుకుని అమ్మా నాన్నకి మంచి పేరు తేవాలి.
పిన్ని కూడా పెట్టండి.
నువ్వు దా షన్ను.
ఆడవని, ఆడవని. ఆడవనిలే.
ఫస్ట్ తాతకి.
తాతకి.
ట్రైన్ టైం అయిపోతుంది.
Very good, very good, very good.
అమ్మమ్మకి అమ్మమ్మకి నా బాబే నా బంగారం. అమ్మకి అమ్మకి అమ్మకి
అమ్మకే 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 కదా.
నీకే.
అమ్మకే అమ్మకే.
ఇక పిన్నికి పెట్టు.
ఇలా చూడు షన్ను.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఇద్దరు బాగా బాగా చదువుకోండి. నువ్వు పెద్ద కదా, ఇద్దరు బాగా చదువుకోండి అమ్మా.
ఏ మనం డిగ్గి డిగ్గి ఆడుకుందాం షన్ను.
షన్ను, మేము డిగి డిగి. ఆ, దా, అటు పట్టుకో. డిగి డిగి, దా.
మేం డిగ్గి డిగ్గి
వీడియో
ఆడు చూడు ఎలా తిరుగుతున్నాడు.
డిగి డిగి చేసాము షన్ను. అందరూ ఏ డిగి.
షన్ను ఇదిగో ఇది షన్ను.
రా, రా. రా, చేయి పెట్టు, చేయి పెట్టు. Ready?
One, two, three.
For the next vacation.
చలో let's go.
Let's go, go, go.
చూడండి, మన ఆనంద నిలయంకి బాయ్ చెప్పే టైం వచ్చేసింది. అంతా ఒకసారి అలా చూసేసుకొని బాయ్ చెప్దాం. బాయ్ బాయ్ ఆనంద నిలయం, బాయ్ బాయ్. మనం బయలుదేరాల్సిన సమయం వచ్చేసింది. వచ్చేసింది కాదు, అయిపోయింది.
రమ్ముని ఈ కాదా ఈ చెప్పులు?
అవి ఇక్కడే అమ్మా.
ఇక్కడ ఇయ్యేనా?
నేను ఒకటి తీసా, అదొకటి బయలుదేరిపోతున్నాం స్టేషన్ కి.
నాన్న.
నా కళ్ళ చూడేస్తుందో.
విన్ని నీ సూట్ కేసు ముందే ఉంది.
కార్లో అన్ని పట్టించేసారు డాడీ. Let's go. Shannu ముందుకెళ్ళు. అదే ఇక్కడ ఎక్కువ. నేను అట్టించక్కనా అమ్మా వస్తున్నావా? కనిపించారా? కనిపించారా?
వచ్చేసాం రైల్వే స్టేషన్కి. కాకపోతే ఈసారి ప్లాట్ఫామ్ టూ వైపు వచ్చాం అనమాట. ఎందుకంటే చెల్లి ట్రైన్ ముందర వస్తుంది అని, చెల్లి ట్రైన్ ప్లాట్ఫామ్ టూ పైకి వస్తుంది. సో అందుకని ఇక్కడికి వచ్చాము. సో ముందట ఒకళ్ళొకళ్ళు వద్దే, ఇద్దరిద్దరు పట్టుకుని వెళ్దాం. మా వాడికే బాక్సులు పైకి తీసుకెళ్ళాలి కదా, ఇటు సైడ్ లిఫ్ట్ లేదు, మెట్ల పైన నుంచి తీసుకెళ్ళాలి. అమ్మ చెల్లి షన్ను అక్కడ, వీళ్ళు ఇక్కడ. మాది ప్లాట్ఫామ్ వన్, చెల్లిది ప్లాట్ఫామ్ టూ. ఎప్పుడు ఇలాగే అవుతుంది. అనౌన్స్మెంట్ వస్తుంది. మేమిద్దరం మోస్ట్లీ ఎప్పుడు ఒకేసారి బుక్ చేసుకుంటాం అనమాట టికెట్స్, రావడం కానీ వెళ్ళడం కానీ. సో ఈసారి కూడా అలాగే వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ సేమ్ టైమింగ్ అనమాట ట్రైన్స్. కాకపోతే ట్రైన్ ట్రాక్ చేస్తూ ఉన్నాము, ఒకటేలాగా చూపిస్తూ ఉన్నాయి. అందుకని అమ్మేమో చెల్లి దగ్గర ఒక ప్లాట్ఫామ్ మీద, నానేమో నా దగ్గర ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నారు. ఎవరిది ముందొస్తే వాళ్ళు అక్కడ ఎక్కే ఎక్కించేసి ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి అని అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకే విడివిడిగా ఉన్నాము. సో మా ట్రైన్ డిస్ప్లే ఇచ్చేసారు ఇప్పుడే. చెల్లి ట్రైన్ ముందు వస్తుంది అనుకుంటే అది కాదు నాన్న, అది రోడ్డు, అక్కడ గేట్ పడితేనే ట్రైన్ వస్తుంది. నా ట్రైన్ ముందు వస్తుంది మోస్ట్లీ, నా ట్రైన్ ఎక్కువ ముందు వస్తుంది కదా నాన్న.
ఆగా చేస్తున్నాను. అవునమ్మా, నీదే నీదేనా?
అగో నాదే అనౌన్స్మెంట్ వస్తుంది, దాన్ని ఇంకా అనౌన్స్మెంట్ కూడా రాలేదు. మా భోగి దగ్గర వచ్చి నుంచున్నాం, ఎవ్వరు లేరు అసలు. ఇంత ఖాళీ ఎప్పుడు ఉండదు కదా డాడీ, ఏంటో మరి ఎలక్షన్స్ మొత్తం ఖాళీగా ఉంది.
అవును.
నేనే ఎక్కుతున్నానా ఏంటన్నట్టుంది ఇక్కడ.
మంచిదేగా మమ్మీ, ఖాళీగా ఉంది హాయిగా.
ఇదిగోండి మన ట్రైన్ వచ్చేసింది. ఈసారి లేట్ అవ్వలేదు. బాబు ఎంత ప్యాక్ ఉందో జనరల్ భోగి చూసావా? ఇది జనరల్ భోగి, ఇదిగో ఇది చూసావా?
ఇది కూడా ఇది కాదు, ఇది ఎస్ త్రీ.
పుట్టింట్లో ఎన్నాళ్ళున్నా తనివి తీరదంటారు చూడండి, అలాగా ఎన్నాళ్ళున్నా సరిపోనట్టుగానే అనిపిస్తుంది. మేము ఇంకా బయలుదేరిపోవాలి కాబట్టి ఎక్కువ రోజులు ఉండడానికి నాకు కూడా వీలు అవ్వదు కాబట్టి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా రేపటి నుంచి మళ్ళీ మన డైలీ రొటీన్లో పడిపోతాము. హైదరాబాద్ వచ్చాక తర్వాత ఇంకా మన పనులు, మన వంటలు, మన ఇల్లు సెటప్లు, మన వీడియో పనులు, ఇంకా మన డైలీ రొటీన్లో కొట్టుకెళ్ళిపోతాం కదా. అలాగా ఇంకా వెళ్ళాలని అస్సలు అనిపించట్లేదు. ఇంకా లాస్ట్ మినిట్ వరకు నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది అనుకుంటానే ఉన్నా అనమాట. కానీ ఎప్పుడు కూడా ఏడ్చి లేదా డల్గా అలాగా బయలుదేరను, ఎప్పుడు గోల్ చేస్తూ అల్లరి చేస్తూ అలా నవ్వుతూనే బయలుదేరతాను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు మనం ఎలా అయితే వెళ్తామో అదే ఫేస్ మన పేరెంట్స్ మైండ్లో ఉంటుంది అని అంటారు. సో నేను ఎప్పుడు కూడా నవ్వుకుంటూనే బయలుదేరతా, వాళ్ళని కూడా నవ్విచ్చే బయలుదేరతాను. సో అలాగే హ్యాపీ హ్యాపీగా బయలుదేరా. Ready, bye daddy, bye daddy. ఇంకా రేపటి నుంచి మన హైదరాబాద్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.